ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని అఫర్మేషన్ చేసినా జీవితంలో జరగటం లేదు అని బాధపడేవారు ఇలా చేసి చూడండి, మీ జీవితంలో అద్భుత ఫలితాలు వచ్చి తీరతాయి. ముందుగా మీలో మిమ్మల్ని మీరు చూసుకోండి, నేను పరిపూర్ణంగా మారానా లేదా అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మారాం సార్ అని చాలామంది చెప్తూ ఉంటారు, కానీ వాస్తవానికి మానసికంగా అంటే మనసులో మీలో ఇంకా నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటానే ఉంటాయి. పైకి మారటానికి మానవ ప్రయత్నం చేస్తుంటారు, లోపల మాత్రం ఆ మాలిన్యాలు ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అలా జరుగుతున్నప్పటికి కూడా మీ కోరికలు తొందరగా తీరవు, మీ అఫర్మేషన్స్ తొందరగా ఫలించవు. కాబట్టి మీరేం చేయాలి, మరి వాటిని లోపల ఉన్నవాటిని ఎలా తొలగించుకోవాలి అని అనుకున్నప్పుడు ప్రతినిత్యము కూడా మనసులో శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఈ నామాన్ని ప్రతినిత్యము కూడా మనసులో జపిస్తూ ఉండండి. ఈ నామం ఎంతైతే మనం జపిస్తామో పూర్వజన్మ కర్మల వల్ల వచ్చిన నెగిటివ్ ఫలితాలు క్రమక్రమేపీ తగ్గి తీరతాయి. దీనితో పాటుగా మనం పాజిటివ్గా ఉండటాన్ని అలవాటు చేసుకోవాలి. ముందు మీరు ధ్యానం చేయటం అలవాటు చేసుకోవాలి. ఉదయం ఒక అరగంట లేక గంట, సాయంత్రం అరగంట లేక గంట మీరు ధ్యానం చేసినట్లయితే మీ మనస్సును జయించగలుగుతారు. ఉదాహరణకి మనం ఒక కథ కూడా చెప్పుకోవచ్చు. ఆంజనేయ స్వామి లంకకు వెళ్ళినప్పుడు ఆ లంకలో ఆంజనేయ స్వామి చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగిందంట. ఎందుకనంటే లంకా నగరమంతా కూడా శివాభిషేకాలతో వేద మంత్రాలతో మారుమోగుతూ ఈయనకి వినపడుతూ ఉన్నాయి. ఏమిటి ఇక్కడ ఇంత పుణ్య ప్రదేశంలాగా ఉంది ఇదంతా, మరి ఇక్కడి నుంచి సీతమ్మ వారిని శ్రీరామచంద్ర ప్రభు ఎలా తీసుకెళ్ళగలడు అని మనసులో ఒక్క సెకండ్ సందేహం కలిగి వెంటనే మరలా శ్రీరామచంద్రుడిని తలుచుకోగానే ఆయన మనసులో మరలా ఇంకో ఆలోచన వచ్చింది. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞ యాగాదులు చేసినా, ఎంత వేద మంత్రాలు చదువుతూ ఉన్నా కూడా ఆయన చేసినది తప్పు, రావణాసురుడు చేసింది తప్పు అని ఆయన మనసుకి అనిపించింది. ఎందుకని? ఆయన చేసింది అందరికీ తెలిసిందే కదా. ఎప్పుడైతే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మంత్రాలు చేసినప్పటికీ కూడా చెడు మార్గంలో మనం ఉంటే దాని ఫలితాన్ని పొందలేరు, అది నాశనమే తప్ప మనం వృద్ధి చెందలేము అనేది ఈ కథను బట్టి మనకి అర్థమవుతా ఉంది అని మీకు మనందరం కూడా ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అని అంటే, ప్రతి మనిషి కూడా ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. మనసులో కానీ ఎప్పుడూ కూడా పైకి మాట్లాడకపోవచ్చు, మనసులో మీకు గనక నెగిటివ్ ఫలితాలు ఉంటే అలా కూడా మీకు కోరుకున్న ఫలితాలు మీకు రావు. ఈ రోజు నుంచి ఇలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే, మీరు ఎంత మంచిగా ప్రవర్తించినా పైకి లోపల ఎక్కడైనా ఈర్ష, ద్వేషం, అసూయ, కామం ఇలాంటివి గనక మీలో ఉంటే ఈ క్షణమే వాటిని తొలగించుకోండి. అలా మీరు చేసినట్లయితే మీ అఫర్మేషన్స్, అలాగే మీ యొక్క ధ్యానం చేసిన, అఫర్మేషన్ చేసిన, భగవంతుణ్ణి ఆరాధించిన మీకు వెంటనే మీ కోరికలు తీరటమే కాక భగవంతుడే మన్ని చేయబట్టుకుని నడిపిస్తాడు. యూనివర్స్ మమేకమవుతుంది మనతో, అలాగే పంచభూతాలతో కనెక్ట్ అవ్వగలుగుతాం. మేము ఎన్ని చేసినా తీరలేదు అనే క్వశ్చన్కి ఆన్సర్ ఇదే, మీరు గమనించండి. ఇప్పుడు వరకు మీరు గనక ఇలాంటి తప్పులు ఏమైనా చేస్తుంటే మార్చుకునే ప్రయత్నం చేయండి. మా వల్ల కాటలేదు అనుకున్నప్పుడు దైవాన్ని ఆశ్రయించాలి. దైవాన్ని ఎలా ఆశ్రయించాలని దాన్ని మనం చెప్పుకున్నాం. ఆ నామాన్ని పదే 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 చదువుతూ ఒక గంట నుంచి అరగంట వరకన్నా కనీసం, అంటే రోజు అరగంట లేదు గంట మీరు ధ్యానం చేసినట్లయితే మీ మనసు మీ మాట వింటుంది, మీ మనసు మీ ఆధీనంలోకి వస్తుంది, మీ మనసు పైన మీరు కమాండ్ చేయగలుగుతారు. అప్పుడు నెగిటివ్ ఆలోచనల్ని మీ మనసులోంచి కానీ మీ నుంచి కానీ దూరం చేసుకోగలుగుతారు. మరి చేసి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో.
దగ్గరికి వచ్చాము. మేము ఒక బిజినెస్ పెట్టుకున్నాము. ఆ బిజినెస్ చాలా డల్గా రన్ అయ్యేది. ఆ బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఏం చేయాలి అని చూస్తే యూట్యూబ్లో ఒకసారి చూసాము సార్ది. మాకు వెళ్ళాలనిపించింది. సార్ని కలిసాము. సార్ దగ్గరికి వెళ్తేనంటేమో సారు కొన్ని పరిహారాలు చెప్పారు. దాని ప్రకారంగా చేసాము. రిజల్ట్ కనిపిస్తుంది. బిజినెస్ చూస్తుంటే బాగానే ఉంది.